హరిః ఓం. తేది ఇరవై ఐదు పదకొండు ఇరవై నాలుగు సోమవారము. దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహముతో పూజ్య శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో వెయ్యి రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి యాభై రెండవ శ్లోకము. గభస్తినేమి సత్వస్థ సింహో భూతమహేశ్వర ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురు. విష్ణు సహస్రనామాల నుండి నాలుగు వందల ఎనభై ఎనిమిదవ నామము. సింహ. ఓం సింహాయ నమః. సింహగర్జనమున అరణ్యమునందలి సకల జంతువులను పరిగెత్తునట్లు సాధకుల మనక్షేత్రములందు గల సకల దుర్గుణములను శ్రీ హరినామ గర్జనమున నశించునని భావము. గోపాలకృష్ణ భగవానికి జై.